తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం లీగల్ సెల్ కన్వీనర్ గా karimnagar కు చెందిన న్యాయవాది ఒంటెల రత్నాకర్ నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర సంఘం అధ్యక్షులు డాక్టర్ కొండదేవయ్య నియామక ఉత్తర్వులు జారీ చేశారు. రాజకీయాలకు అతీతంగా సంఘాన్ని బలోపేతం చేసే లక్ష్యంతో లీగల్ సెల్ ఏర్పాటు చేయడం జరిగిందని, సెల్ ద్వారా ఆర్థికంగా బలహీనంగా ఉన్న వారికి ఉచిత న్యాయ సహాయం దక్కేలా సంఘం కృషి చేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు కులాలకు చెందిన న్యాయవాదులను లీగల్ సెల్ ద్వారా సంఘంలో శాశ్వత సభ్యులుగా చేర్పించేలా కృషి చేయాలని ఆయన సూచించారు. సమగ్ర కుటుంబ సర్వేలో చేర్పించడం ద్వారా రాష్ట్రంలో మున్నూరు కాపు సంఖ్యాబలం స్పష్టంగా తెలియజేసేందుకు సహకరించాలని కోరారు. ఈ మేరకు రత్నాకర్ ఒక ప్రకటన చేస్తూ తన నియామకానికి సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తనకు అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నెరవేరుస్తానని పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో సుమారు 50 లక్షల మంది వరకు వ్యవసాయిత కుటుంబాల మీద ఆధారపడి ఉన్నటువంటి మున్నూరు కాపు కుటుంబ సోదరులకు, వారి కుమారులకు వాళ్ళ తీర్చిదిద్దడానికి, వారి భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి సీనియరు, జూనియరు సోదర న్యాయవాదులను అందరినీ కలుపుకొని 119 నియోజకవర్గ కేంద్రాలలో మున్నూరు కాపు సోదరులకు మరియు బడుగు బలహీన వర్గాలకు ఉచితంగా సలహా కేంద్రాలు మరియు ఈ రాష్ట్రంలో కాపు కులానికి ప్రభుత్వం నుంచి గత 50 సంవత్సరాలుగా అందనటువంటి ఫలాలను అందించే విధంగా కాపు న్యాయవాదులతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో రానున్న కాలంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో అటు గ్రామ పంచాయతీ సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, లేదా single window chairman, ward member వరకు ఏ ఎన్నికల్లో కమ్యూనిటీ పరంగా కాపు సోదరులు నిలబడతారో వారందరికీ అక్కడున్న ప్రాంత న్యాయవాదులు సహకరించే విధంగా.